ముందుగా Telugu Sanathan ఛానల్కి స్వాగతం. ఇవాల్టి మన వీడియోలో బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేస్తే కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్త కాలానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ ముహూర్తాన ఎలాంటి పనులు ప్రారంభించినా సకల శుభాలను ప్రసాదిస్తుందని అంటారు. బ్రహ్మ ముహూర్తానికి ఎందుకంత ప్రాధాన్యం అంటే, సూర్యోదయానికి 48 నిమిషాల ముందు సమయం, అసురి ముహూర్తానికి 48 సమయాల ముందు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తం పూజలు, జపాలకు, మంత్ర సాధనకు విశిష్టమైన సమయంగా ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. బ్రహ్మ ముహూర్తంలో లేవడం వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉదయాన్నే నిద్రలేస్తే ఇంటి పనులన్నీ ఆందోళన లేకుండా అయిపోతాయి. ప్రతిరోజు సూర్యోదయం చూసే అలవాటు ఉన్నవారికి గుండె, మెదడు ప్రశాంతత, ఆరోగ్యంగా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. విద్యార్థులు ఈ బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకుంటే ఆ చదువు ఎప్పటికీ గుర్తుండిపోతుందని విశ్వాసం. ఆయుర్వేదం ప్రకారం రాత్రి త్వరగా నిద్రపోయి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచేవారికి విటమిన్ డి లభిస్తుందని, దీంతో రోగాలు దూరం అవుతాయని చెప్తున్నారు. బ్రహ్మ ముహూర్తం గురించి రాత్రి భాగంలో ఆఖరి 48 నిమిషాలను, సూర్యోదయానికి ముందు 48 నిమిషాలను బ్రహ్మ ముహూర్త కాలం అని అంటారు. మన శరీరంలోని జీవగడియలు ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో అద్భుతంగా పనిచేస్తాయని, తద్వారా మానసిక ఉల్లాసం పెరుగుతుందని శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు. సో తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.